అందరూ బాగున్నారు అందరూ బాగున్నారని నేను మా మమ్మీ ఉన్నాను ఈ రోజు ఏంటంటే బీనీస్ క్యారెట్ బఠానీ ఫ్రై కావలసినవి ఎన్నోని కరివేపాకు గ్రీన్ బఠానీ ఉడకపెట్టుకున్నవి పసుపు రుచికి సరిపడా ఉప్పు ఇది బీనిసు క్యారెట్ బాయిల్ చేసుకున్నది కారం ఇప్పుడు మనం బాండి పెట్టి స్టవ్ అంటించి అందులో ఆయిన్ వేసుకున్నాను ఇప్పుడు ఇందున పోపు కింద ఆవాను జీలకర్ర ఇప్పుడు ఇందులో చనపప్పు itu jenuh nih karena pakai ini. itu lebatan itu itu cara itu cara itu dingin sih batangan ini yang ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఇందులో వాటర్ శాతం అంతా పోవాలి ఇప్పుడు మనం ఇందులో కారం వస్తుంది కలుపుకోవాలి ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది వేయి ఇప్పుడు పొట్టినాలు పొడి వేసాను చాలా బాగుంటుంది ఇప్పుడు ఈ మరే కలుపుకోవాలి బాగా ఎంత బాగుంటుంది అంతే అయిపోయింది చాలా ఈజీ సూపర్ ఉంటుంది ఎంతో టేస్టీ టేస్టీ క్యారెట్ బేనిస్ బటానీ ఫ్రై చాలా బాగుంటుంది మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఐకాన్ పెట్టండి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మరో టేస్ట్ ఉంటుందో మళ్ళీ కలుద్దాం బాయ్